Hi friends, welcome to our channel. ఈరోజు నేను వంకాయ పచ్చడి చేస్తున్నానండి. ఇది పాతకాలం మా నాయనమ్మ మా అమ్మమ్మల కాలం నుంచి ఇలా వంకాయ పచ్చడిని చేసేవారు. ఈరోజు నేను ఆ పాతకాల పద్ధతిలో వంకాయ పచ్చడి చేస్తున్నాను. ఒకటే పద్ధతిలో వంకాయ కూర, వంకాయ పచ్చడి తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా. అలాంటి సమయంలో కొత్తగా ఏమన్నా తినాలని ఆలోచించి పాతకాలం నాటి పద్ధతిలో వంకాయ చేస్తున్నాను. ముందుగా వంకాయల్ని ఇలా స్టవ్ మీద కాల్చుకోవాలి. మనకిప్పుడు కుంపట్లు పొయ్యిలు లేవు కదా, అందువల్ల నేను ఇలా గ్యాస్ మీద పెట్టి కాలుస్తున్నాను, వంకాయల్ని కాలుస్తున్నాను. నేను రెండు వంకాయలు తీసుకున్నాను. రెండు వంకాయలు కూడా చూడండి బాగా లావుగా ఉన్నాయి, పెద్ద వంకాయలు. ఇలా వంకాయల్ని కాల్చుకోవాలి. ఇలా వంకాయలు అటు ఇటు తిప్పుకుంటూ నాలుగు వైపులా మొత్తం వంకాయ మొత్తం కాలేలాగా చూడండి. అలా వంకాయలు కాలినాయి. ఇంకొద్దిగా సేపు ఉంచేస్తే తీసి ఆపేసేయచ్చు స్టవ్. ఇలా చుట్టూరా కాల్చుకోవాలి. చూడండి వంకాయలు కాలినాయి. నేను స్టవ్ ఆపేసాను. తోలు తీయటానికి ఈజీగా తీయాలని చెప్పేసి నీళ్ళల్లో పెట్టాను వంకాయల్ని. నీళ్ళల్లో పెడితే తోలు చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చాలా సులువుగా తీసుకోవచ్చు. ఇలా వంకాయ తోలు నీళ్ళల్లో పెట్టి ఇలా వంకాయలు తోలు తీసుకున్నాను. ఇలా వంకాయలు తోలు తీసుకున్న తర్వాత పచ్చడి చేస్తానికి నేను పచ్చిమిరపకాయలు, చింతపండు, మెంతిపిండి మెంతిపిండి ఉప్పు వేస్తున్నాను. ముందుగా చూడండి, ఇదిగోండి వంకాయ తోలు తీస్తే ఇలా ఉన్నాయి. ఈ వంకాయల్ని ఇలా తోలు తీసుకొని పచ్చడి చేసుకోవాలి. మిక్సీలో వేసి నేను ఒక రౌండ్ మిక్సీ వేసి చేసేసాను. పచ్చడి రెడీ అయిపోయింది. దీనిలో మనం తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, ఇంగువ తాలింపు పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.